మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వాసులకు ఎట్టకేలకు ఒక తీపి కబురు అందింది. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులపై నెలకొన్న సందిగ్ధతకు తెరపడింది. ఏప్రిల్ నాటికి ఈ బ్రిడ్జిని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తెస్తామని కాంట్రాక్టర్ సత్తిరెడ్డి, ఆర్అండ్బి అధికారులు సంయుక్తంగా ప్రకటించారు. గతంలో జరిగిన ఎన్నికలు, ఇతర కారణాల వల్ల పనుల్లో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమేనని, అయితే ఇప్పటికే ఎనభై శాతం పనులు పూర్తయ్యాయని వారు వెల్లడించారు. మిగిలిన పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు.
నమస్కారం అండి, నేను ఆర్అండ్బి ఏఈనండి. నా పేరు సింధుప్రియ. ప్రస్తుతం ఇంకా మూడు స్లాబ్లు బ్యాలెన్స్ ఉంది మన ఆర్ఓబి ఘట్కేసర్కి సంబంధించి. ఆ మూడు స్లాబ్లు అన్నది ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమం. మా నుంచి కూడా సహకారం అనేది ఖచ్చితంగా ఉంది. ఆల్మోస్ట్ అయిపోనికే వచ్చింది కాబట్టి త్రీ స్లాబ్సే బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి అయిపోతుంది. మాక్సిమం ఏప్రిల్ వరకు అయితే కంప్లీట్ చేసేస్తాం. పెండింగ్స్ ఉన్నాయండి, ఒక ఫోర్ క్రోర్స్ అయితే పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉన్నా మేమైతే వర్క్ చేపిస్తున్నాం, వర్క్ అయితే అయిపోతుంది. నమస్కారం.